హలో అండి, ఏంటి అటు తిరిగి ఏదో పని చేసుకుంటుంది అనుకుంటున్నారా? మార్నింగ్ నుండి ఇదిగో ఇప్పుడే నా కిచెన్ టైం స్టార్ట్ అయింది. టైం చూస్తే 4:30 AM కాదండి, PMA. ఎందుకు ఇంత లేట్ అంటారా? మా పాపకి కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు ఇంకా జ్వరం నాతోనే ఉంది. అసలు పనులు చేసుకోనివ్వలేదు. పిల్లలకి బాగాలేదంటే అంతే, ఎత్తుకునే ఉండు అంటారు, ఒక్క పని కూడా చేసుకోనివ్వరు. పిల్లలంటే అంతేనండి, కొంచెం బాగలేకపోయినా వాళ్ళు మన ప్రజెన్స్ కోరుకుంటారు, అంతే ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. సో వాళ్ళని ఎందుకు ఏడిపించడం, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది కదా. మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా?
సో నేను ఈ వీడియోలో పిల్లలకి కోల్డ్, కాఫ్, ఫీవర్ వచ్చినప్పుడు ఏమేమి ఫుడ్ పెట్టాలి, పెడితే వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు అనేది షేర్ చేస్తాను.
ఏం
వీడియో స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి.
సో ఇక్కడ నేను ఆల్ పర్పస్ క్లీనింగ్ లిక్విడ్తో స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నానండి. నేను ఈ ఆల్ పర్పస్ క్లీనింగ్ లిక్విడ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో.
మనకి స్టవ్ దగ్గరలో ఆయిల్, గీ డబ్బాలను పెడుతూ ఉంటాం. వాడిన తర్వాత మూత ఎంత గట్టిగా పెట్టినా కూడా అంచుల వెంబడి నూనె లీక్ అవుతూ ఉంటుంది.
అలా లీక్ అయినప్పుడు క్లీనింగ్ మనకి చాలా కష్టం అవుతుంది.
కొన్నిసార్లు మనం క్లీనింగ్ స్ప్రేతో పని లేకుండా కూడా మురికి జిడ్డు పట్టిన డబ్బాలని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇంట్లో ఉండే రాగి పిండి, బియ్యం పిండితో స్క్రబ్ చేస్తూ ఉంటే డబ్బా మీద ఉన్న జిడ్డు అంతా త్వరగా క్లీన్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
నాకేంటో కిచెన్లో పని ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. మన ఆడవాళ్ళకి అంతే కదా, అంత ఉండదు. చేస్తూ ఉన్నా క్లీన్ చేయడానికి మన కోసం ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే వంట అయిపోయిన వెంటనే రోజు వాడే డబ్బాలని క్లీనింగ్ స్ప్రేతో స్ప్రే చేసుకొని తుడిచేసుకుంటే మురికి జిడ్డు అంతా ఉండదు, ఎప్పుడు నీట్గా ఉంటుంది. మళ్ళీ ఎక్స్ట్రా పని పెట్టుకోని అవసరం లేదు, డీప్ క్లీనింగ్ అలాంటివి. ఒక ట్రేలో రోజు వాడుకునే నూనె, నెయ్యి డబ్బాలని ఇలా టిష్యూస్ వేసుకొని పెట్టేసుకుంటుంటున్నాను. ఏదైనా ఆయిల్ లీక్ అయినా కూడా టిష్యూకి అవుతుంది, దాన్ని వరకు మనం ఈజీగా చేంజ్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ నైఫ్స్ అండ్ సిజర్స్ పెట్టుకునే ఆర్గనైజర్ని కొంచెం డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర గణపతి బొమ్మ ఉంది, ఆ గణపతిని గమ్ పెట్టేసి ఆర్గనైజర్కి అంటించేస్తాను. పెద్ద డెకరేషన్ ఏం కాదండి, చూడటానికి బాగుంది. గణపతి బొమ్మ అలా ఎందుకు ఊరికే పడి ఉండడం అనేసి ఇలా నా కిచెన్లో అయితే అలా పెట్టేశాను ఆర్గనైజర్కి. చూడటానికి బాగుంది కదా. కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటే ఏందో చాలా పని అయినట్టు ఉంటుంది.
కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటే బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు రావు.
మా ధన్వి పడుకుంది కాబట్టి నేను ఇలా ఎక్స్ట్రా పనులన్నీ చేస్తూ ఉన్నాను. అసలు పని వదిలేసి గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ కడిగేస్తున్నాను. మార్నింగ్ నుంచి కడగలేదు కదా, ఈ గిన్నెలు కూడా ఏంటో కడుగుతూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇన్ని ఉండవు, మనకు బడ్డన్ ఉండదు. కిచెన్లో అలా సింక్లో గిన్నెలు ఉన్నా కానీ నాకు అస్సలు నిద్ర పట్టదు. మళ్ళీ పాప నిద్ర లేస్తుంది అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకుంటున్నాను. నిద్ర లేచిందంటే నన్ను అస్సలు పని చేసుకోనివ్వదు. నార్మల్గా అయితే సరే, కానీ ఇప్పుడు కొంచెం బాగలేదు కదా, సో ఏడిపిస్తూ ఎందుకు పని చేసుకోవడం అనేసి నేను కూడా తనతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది ఇది ఎంత నిజమో. మనం 5 మినిట్స్లో చేసే పని పిల్లలతో ఉండి చేస్తే 40 మినిట్స్ పడుతుంది.
గిన్నెలు తోమగానే సింక్ కూడా క్లీన్ చేసేసుకుంటే పని తగ్గుతుంది.
ఇంట్లోనే కదా ఉంటావు, ఆ నాలుగు పనులు చేసుకోలేవా అంటూ ఉంటారు. పిల్లలతో చేయడానికి ఆ నాలుగు పనులు అయినా కానీ 24 గంటల టైం కూడా సరిపోదు.
అలా తోమడం కంప్లీట్ అయిందో లేదో ఇంకా మా ధన్వి లేచింది. ఇంకా పని అయినట్టే, నాకు నిద్ర సరిపోయినట్లేదు, ఏడుస్తుంది. సో అలానే తీసుకొచ్చి ఇక్కడ బెడ్ మీద కూర్చోబెట్టాను. బట్టలు అయితే అన్నీ అలాగే ఉండిపోయినాయి కదా, అవన్నీ మడతేస్తున్నాను. తనకు తినటానికి యాపిల్ ఇచ్చేసి కూర్చోబెట్టేశాను, తింటూ ఉంది. నేనేమో త్వరగా బట్టలు మడత పెట్టేస్తున్నాను. ఈ బట్టలు మడత పెడతడం కూడా ఒక చాలా పెద్ద టాస్క్ అండి. మనం పెడుతూ ఉంటే వాళ్ళ కింద పడి కదా, 5 మినిట్స్లో అయ్యే పని హాఫ్ అన్ అవర్ పడుతుంది. పిల్లలు అన్నిటికీ ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు కదా, మనం అన్నిటికీ కోపడలేము.
అంటే
చిన్నపిల్లలకు ఇలా హెల్త్ బాగలేనప్పుడు, కోల్డ్, కాఫ్, ఫీవర్ అలా వచ్చినప్పుడు ఏం ఫుడ్స్ పెట్టాలి అనేది ఒకసారి షేర్ చేస్తాను. నేనైతే ఎక్స్పర్ట్ నేమ్ కాదండి, నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో మా ధన్వికి నేను ఏం పెట్టాను అని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. స్పైసీ ఫుడ్స్ని అసలు అవాయిడ్ చేయాలండి, అసలు పెట్టకూడదు. ఫ్రూట్స్ వాళ్ళకి నచ్చిన ఫ్రూట్స్ పెడుతుండాలి. ఏదైనా వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ పెడితే చాలా బాగుంటుంది. లైట్గా హాట్ వాటర్ని ఫ్రీక్వెంట్గా తాగిస్తూ ఉండాలి. సాలిడ్స్ ఫుడ్స్ బలవంతంగా ఫోర్సిబుల్గా పెట్టకూడదు, డైజెషన్ ప్రాబ్లం అయితే అవుతుంది. ఫీవర్ కంట్రోల్ అవ్వింది అన్నప్పుడు మనం సాలిడ్ ఫుడ్స్ని ఇష్టపడితే తిన్నంత వరకు పెట్టచ్చు.
ఇలా కోల్డ్, ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళు ఫుడ్ తినటానికి అంతగా ఇష్టపడరు.
ఫీవర్ కంట్రోల్ అయింది, వాళ్ళు బాగున్నారు అంటే
ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మనం ఫీడింగ్ అనేది ఇస్తే చాలా బాగుంటుంది.
గా పెట్టేస్తే క్రాంకీ అవుతారు, ఇంకా వాళ్ళకి ఇబ్బంది తప్పితే ఏముండదు కదా. మా ధన్వి ఏదో కొంచెం యాపిల్ తిని ఆడుకుంటుంది, కొంచెం ఎనర్జీ వచ్చినట్టుంది. నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. 5 మినిట్స్లో అయ్యే పని నాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ బాగోలేనప్పుడు పడుకోవడానికి కొంచెం అనీజీగా, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు పిల్లో కవర్స్, బెడ్షీట్స్ మారుస్తూ ఉంటే వాళ్ళు కంఫర్టబుల్గా పడుకుంటారు.
మనకి ఆల్ పర్పస్ cleaning liquid ఏంటంటే చాలా హెల్ప్ అవుతుంది. వుడెన్ డోర్స్కి, గ్లాస్ డోర్స్కి, ఇంకా కిచెన్ డీప్ క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
కిచెన్ సింక్ నీట్గా లేకపోతే మెయిన్ ఇష్యూ ఏంటంటే కిచెన్లో ఉండే బ్యాక్టీరియా ఫుడ్తో మిక్స్ అయ్యి స్టమక్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి. ఎప్పుడు కిచెన్ సింక్ అనేది చాలా డ్రైగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను సింక్లో నాన్ వెజ్ ఐటమ్స్ క్లీన్ చేసి అదే సింక్లో వెజిటేబుల్స్ క్లీన్ చేస్తే కంటామినేషన్స్ ఎక్కువైపోయి ఫుడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో the best solution ఏంటంటే హాట్ వాటర్తో లెమన్ అండ్ బేకింగ్ సోడాతో క్లీన్ చేస్తే సరిపోతుంది. నేను వీక్ ఒకసారి అదే పని చేస్తాను. డైలీ కాకపోయినా 2 డేస్కి ఒకసారి ఇలా రాక్ సాల్ట్ని సింక్లో వేసి వాష్ చేస్తే ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది, ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా జాగ్రత్త పడవచ్చు ఇలా చేస్తే. ఇక్కడ నేను సింక్లో రెడ్ కలర్ డబ్బాని పెట్టుకున్నా కదా, దాన్ని నేను తడి చెత్త వేసుకోవడానికి యూజ్ చేస్తాను. ఆ డబ్బాకి బాటమ్ సైడ్ హోల్స్ పెట్టేసుకున్నాను. తడి చెత్త వేసుకుంటే ఏదైనా వాటర్ తేమ ఉన్నా అది అడుగున వెళ్ళిపోతుంది. చాలా సింక్ అయితే నీట్గా ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పెరగకుండా మనం సింక్ని ఎప్పుడూ డ్రైగా ఉంచుకోవడం మంచిది.
సింక్లో లెఫ్ట్ ఓవర్స్ని క్లీన్ చేయలేదంటే వాటి మీద చిన్న చిన్న బొద్దింకలు, పురుగులు వాలి డిసీజెస్ని ఈజీగా స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి.
వీక్ ఒకసారి బేకింగ్ సోడా వెనిగర్ని సింక్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటే బ్యాడ్ స్మెల్, బ్యాక్టీరియా లాంటివి
పెరగకుండా ఆపచ్చు. ఇంతలో మా ధన్వికి మంచి ఫ్రెండ్ అనమాట, మా ఓనర్ వాళ్ళ కొడుకు వచ్చాడు. ఇద్దరు చక్కగా ఆడుకుంటున్నారు కదా అనేసి పై పైన మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఈలోపు పిల్లలు ఏంటంటే తోడు దొరికిందంటే ఆడుకోవడానికి మన చుట్టూ తిరగరు, వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు చక్కగా. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను గ్లాస్ ఐటమ్స్, వుడెన్ ఐటమ్స్ ఎంత క్లీన్ అండ్ షైన్ అవుతున్నాయో, చాలా నీట్గా క్లీన్ అయ్యాయి కదా.
పిల్లలు ఎలాగో ఆడుకుంటున్నారు, నేను సోఫాస్ క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశాను. సోఫాలను కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే దుమ్ము అది చేరకుండా ఉంటుంది, ఎలర్జీ అనేది రాదు. సోఫాను క్లీన్ చేయడానికి మీతో ఒక టిప్ అయితే షేర్ చేసుకుంటాను. నార్మల్గా ఒక క్లాత్ తీసుకొని పై పైన తుడిచేసుకోవాలి. ఈ సోఫాకి ఏంటంటే ఫ్లెక్సిబుల్ సీట్స్ అనమాట, ఈజీగా రిమూవ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. సోఫాకి దుమ్ము అయితే అంత ఈజీగా పోదు కదా, అప్పుడు ఏం చేయాలంటే సోఫా సీట్ వరకు బేకింగ్ సోడాని స్ప్రింకిల్ చేసేసుకొని ఒక క్లాత్తో తుడుచుకున్నట్లయితే దుమ్ము ఈజీగా పోతుంది, బ్యాక్టీరియా ఏదైనా క్రిములు ఉన్నా మనకి ఈజీగా క్లీన్ అవుతాయి. సో బేకింగ్ సోడా అనేది క్లీనింగ్కి చాలా హెల్ప్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మెయిన్గా సోఫాలకి మాత్రం ఇలా బేకింగ్ సోడా వేసి ఒక క్లాత్తో తుడుచుకుంటూ ఉంటే మురికంతా పోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా వర్క్ అవుతుంది సోఫాస్ క్లీన్ చేసుకోవడానికి. ఈ ఛానల్లో నేను కిచెన్కి సంబంధించినవి, కుకింగ్కి, అలాగే పేరెంటింగ్ టిప్స్ కూడా చాలా షేర్ చేశాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి చెక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.